దేవుని యొక్క వాక్య గ్రంథంలోకి మనం వెళ్ళినట్లయితే మరి అసూయ, ఈరోజు మన జీవితాల అసూయ, ఇట్లాంటివి భయంకరమైనటువంటి సంఘటనలు, ఈర్ష్య, కుట్రలు, ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టాలి. ఈరోజు మనం గమనించినట్లయితే ఒక సైంటిస్ట్ ఇలా చెప్తాడు, అసూయ మెదడు క్యాన్సర్ లాంటిది అంటాడు. అసూయ అంటే ఎటువంటిది అంటే తెలుసా? మెదడుకి వచ్చేటువంటి క్యాన్సర్ లాంటిదంట. స్కాటిష్ జర్నలిస్ట్ బీసీ ఫోర్డ్ శాస్త్రవేత్త, అసూయ పడటం అసమర్థుని ప్రథమ లక్షణం అంట. అసూయతో ఎదుటి వారిని ఏమన్నా చేయొచ్చని మనం అనుకుంటాం, కానీ వారిని అంతం చేసేటువంటి శక్తి అనేటువంటిది అసూయకి లేదంట. సో ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. సో తర్వాత ఎందుకంటే అసూయ బాధితులపైన దేవుని దృష్టి నిరంతరం ఉంటుందంట. ఈ యోసేపుకి పదకొండు మంది అన్నలు ఉన్నారంట. ఎంతమంది? పదకొండు మంది అన్నలు. చాలా జాగ్రత్తగా మీరు దేవుని వాక్యాన్ని వినాలి. ఈ పదకొండు మంది అన్నలు ఈ చిన్నవాడైనటువంటి యోసేపు మీద చాలా అసూయపడేటువంటి వారు, చాలా ఈర్ష్యపడేటువంటి వారు. ఎందుకో తెలుసు? అతని ప్రతిభ, అతని దైవ భయం కారణంగా దేవుడు అతని బంగారు భవిష్యత్తును కలల ద్వారా వెల్లడిస్తుంటే వాటిని విని అతని పదకొండు మంది అన్నదమ్ములు అసూయతో రగిలిపోయి యోసేపును ఈజిప్టు వర్తకులకు బానిసగా అమ్మేశారు. ఈ యొక్క యోసేపు అతని ప్రతిభ, అతనికి ఉన్నటువంటి ప్రతిభ, అతనికి ఉన్నటువంటి దైవ భయం కారణం చేత దృష్టి లోకమంతటా కూడా సంచారం చేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఆయన కనుదృష్టి సంచారం చేస్తున్నప్పుడు మన జీవితాలలో మన మీద ఎవరు ఈర్ష్యపడినా, ఎవరు అసూయ చెందినా, మనకి చెడు చేయాలని తలంచినా దేవుడు ఊరకుండి లేడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా.